అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన varahi బీజ మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఎందుకు ఇంతలా శక్తివంతమైంది అని చెప్తున్నానంటే స్వయంగా అమ్మవారు ఉపదేశించిన శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే రేపటి నుంచి varahi navaratrulu అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది కదా. ఈ రోజు కూడా చెప్పుకోవచ్చు. చాలా శక్తివంతమైన అమావాస్య ఈరోజు. ఈ రోజు కూడా చెప్పుకోవచ్చు. లేదు ఈరోజు కుదరని వాళ్ళు నవరాత్రుల్లో చెప్పుకుంటే ఇంకా చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ఇష్టమైందన్నమాట. రేపటి నుంచి స్టార్ట్ అయ్యి 15వ తేదీ వరకు అయితే నవరాత్రులు అయితే ఉంటాయి. చాలా శక్తివంతమైనవి, అస్సలు మిస్ చేసుకోవద్దన్నమాట. ఈ 9 రోజుల్లో మీరు ఏ ఒక్క రోజు చెప్పుకున్నా కూడా మీరు అదృష్టవంతులు. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకొని చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలామంది నవరాత్రులు అనేవి వెంట వెంటనే వస్తూ ఉండవు కదండి, ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వస్తూ ఉంటాయన్నమాట. అందరూ అనుకుంటూ ఉంటారు అమ్మవారికి నవరాత్రులు ఎలా పూజ చేయాలి, నైవేద్యంగా ఏం సమర్పించాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో అమ్మవారి ఫోటో మా ఇంట్లో లేదే, విగ్రహం లేదే, మేము ఎలా పూజ చేసుకోవాలి, ఎలా అమ్మవారి అనుగ్రహం పొందాలి అని చెప్పి ఇలా ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. మీ అందరి డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను అన్నమాట. మరి ఒకవేళ అమ్మవారి ఫోటో లేకపోతే నవరాత్రులు ఎలా చేసుకోవాలి అని అంటే ఒక దీపంలో అండి ఫ్రెండ్స్, మీరు పెట్టుకునే కామాక్షి దీపమైనా కానివచ్చు, లేదు అంటే సపరేట్గా ఒక మట్టి ప్రమిదలో దీపం పెట్టుకోండి, అందులో అయినా అమ్మవారిని చూసుకోవచ్చు. లేదు మాకు రూపంగా కావాలి అంటే ఒక పసుపు ముద్ద రూపం అండి, చిన్నది ఒక పసుపు ముద్ద చేసుకుని దానికి కుంకుమ అనేది పెట్టుకొని అందులో varahi అమ్మవారిని పూజించుకోవచ్చు. లేదు ఫోటో పెట్టుకోలేకపోతే అమ్మది ఏదైనా ప్రింట్అవుట్ అనేది ఉంటాయి కదండి గూగుల్లో ఫొటోస్, అవి వెళ్ళి బయట ప్రింట్అవుట్ తీపించుకొని అదైనా పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇంకా ఫోటో ఉన్న వాళ్ళైతే అమ్మవారిని చక్కగా, అమ్మవారికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టము. ఈ నవరాత్రుల్లో మీరు ఒక్క రోజైనా పంచమి రోజైనా కానీ ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారికి దీపం పెట్టండి, చాలా మంచిదన్నమాట. చాలా శ్రేయస్కరము మీకు, మీ కుటుంబ సభ్యులకు కూడా సంవత్సరం అంతా కూడా ఎలాంటి లోటు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు. కాబట్టి అమ్మవారిని నమ్మి ఈ నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయకపోయినా ఒక్క రోజండి శక్తివంతమైన పంచమి రోజు చేసి చూడండి. లేదు ఆ రోజు కూడా కుదరని వాళ్ళు ఏదో ఒక రోజు, ఒక్క రోజైనా సరే ఒక రాత్రిపూట అమ్మవారికి పూజ చేసి చూడండి, మీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మరి అంత శక్తివంతమైన నవరాత్రుల్లో మనం ఈ చిన్న బీజాక్షరాలు కలిగిన మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదండి. డబ్బే కాదండి, సిరి సంపదలతో పాటు ఆయుర ఆరోగ్యాలు అన్నీ లభిస్తాయన్నమాట. చాలా శక్తివంతమైనది ఈ మంత్రము. మీకున్న సమస్యలన్నిటికీ ఏకైక మంత్రం అన్నమాట ఇది. స్వయంగా మన అమ్మవారే ఉపదేశించిన మంత్రం అన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హర. ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హర. ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హర. చూసారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు కానీ చెప్పుకోండి, లేదు అంటే 27 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఎందుకు 27 సార్లే చెప్పుకోవాలి అని అంటే 2 + 7 అనేది అంటే యాడ్ చేసినప్పుడు 9 వస్తుందండి. నవగ్రహాలు మనకి 9 చాలా శక్తివంతమైన నెంబర్ అన్నమాట. ఇది దేవుడికి ఇష్టమైన నెంబర్ అని కూడా చాలామంది అంటూ ఉంటారు. ఇంకా 27 అనేవి మనకి 27 నక్షత్రాలు అనేటువంటి కూడా ఉంటాయి. కాబట్టి మీరు వీలైతే 5 సార్లు చెప్పుకోండి, లేదంటే 27 సార్లు కంపల్సరీ చెప్పుకోండి. మరి 5 సార్లు ఎందుకు చెప్పుకోండి, మీ అందరికి కూడా తెలుసు కదండి, అమ్మవారు సప్తమాతృకలో ఒకరన్నమాట. ఆ స్థానం అమ్మవారికి 5వ స్థానం వచ్చింది, అందుకే పంచమి వారాహి అమ్మవారు అంటూ ఉంటారు. కాబట్టి పంచమి తిథి రోజు చెప్పుకున్న మంచిదే, లేదు అంటే శుక్రవారం రోజు, ఈరోజు చెప్పాను కదండి, ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య అన్నమాట, ఈరోజు చెప్పుకోవచ్చు. లేదు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నవరాత్రులు రేపటి నుంచే స్టార్ట్ అయ్యి అస్సలు మిస్ చేసుకోవద్దు అన్నమాట. రేపటి నుంచి వరుసగా 9 రోజులు అయితే ఉంటాయి ఈ నవరాత్రులు. ఏ ఒక్కరోజు మీరు పూజ చేసుకుని ఈ మంత్రాన్ని చెప్పుకున్నా అమ్మవారు మీ వశమైపోతారన్నమాట. మీతో పాటే మీ కుటుంబ సభ్యులతో, అంటే మీ ఇంట్లో ఒక సభ్యురాలుగా ఉండిపోతారు అమ్మవారు. కాబట్టి అమ్మవారిని మీ ఇంట్లో నిలుపుకోవాలన్నా, అమ్మ ఆశీర్వాదం మీకు కలగాలన్నా ఈ నవరాత్రిలో ఏదో ఒక్కరోజు ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా అమ్మవారి ఆశీర్వాదం మీకు కలుగుతుందన్నమాట. కలగాలి, అమ్మ ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలి అని అనుకుంటున్నాను. మరి ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు నియమ నిష్టలు ఖచ్చితంగా పాటించి తీరాలి. కొంతమంది నవరాత్రులు ఒక్కరోజు కూడా నాన్ వెజ్ అనేది తినరు, నియమంగా నిష్టలుగా ఉంటారన్నమాట. అలా ఉండి చేసుకున్న వాళ్ళు చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. లేదు అంటే ఏదో ఒక్కరోజు నాన్ వెజ్ తినకుండా ఉండి కూడా మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. మీరు ఎంత నిష్టగా చేస్తే అంత త్వరగా ఫలితం అనేది వస్తుంది. మీరు ఎంతగా నమ్మితే అమ్మవారు అంత త్వరగా మీ ఇంట్లో ఉంటారన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ అమ్మవారి వీడియో అయితే మీ దగ్గరకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేసింది అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.